ఇప్పుడు ప్రస్తుతం నేను కూకట్పల్లిలో ఉన్నా. మన ఎదురుగా ఒక స్టోర్ కనిపిస్తుంది, ప్రకృతి వనం.
లూజ్ చేసి మళ్ళీ టైట్ చేశారా?
సో ప్రకృతి వనం అనే స్టోర్ పెట్టింది ప్రసాద్ గారు, ప్రకృతి వనం ప్రసాద్ గారు అని నాకు పరిచయం.
ఒకసారి లూజ్ చేసి ఇప్పినారా? అయితే ఇంకెందుకులే మీరు చేసిన ఇది డెమాన్స్ట్రేషన్ మీరు చేశారు.
అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ని మీకు పరిచయం చేస్తా. మనకు ఎప్పటి నుంచో వాటర్ ప్యూరిఫైయర్స్ తెలుసు, R O water purifiers, mineral water, ఇట్లా నీళ్ళతో ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. కానీ నీళ్ళ గురించి మనకు తెలియని చాలా విషయాలు ఆయన రహస్యాలను అడుగుతా అంటే ఈరోజు ఆయన స్టోర్కి వచ్చాం.
అరే అయిపోయిందే,
ఆయన ఒక ప్రత్యేకమైన ఒక వాటర్ ఫిల్టర్ తయారు చేశారు.
ఇదో ఆ పొజిషన్లో ఆగిపోతాం చూడమ్మా.
అది కూడా నేను తీసుకెళ్ళడానికి వచ్చాను,
ఓ
ఆ! అంటే అక్కడికొచ్చి విప్పేస్తారు లోపల.
ఎందుకంటే వాటర్ లేకపోతే మన లైఫ్ లేదు కాబట్టి.
లేదు లేదు ఉన్నాయి,
మన భూమి మీద కూడా మూడు వంతుల వాటర్ ఉంది, మన బాడీలో కూడా మూడు వంతుల వాటర్ ఉంది.
పై వరకు పోయొచ్చు,
సో వాటర్, సరైన వాటర్ తాగాలి, మనకు అంత అవగాహన లేదు.
పోయొచ్చు, పోయి దాన్ని బట్టి కింద తాగుతారు అంతే కదా.
అందుకని ఈరోజు ప్రకృతివనం ప్రసాద్ గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇది ఒక లెర్నింగ్ లాగా అనుకోండి. తర్వాత వీలైతే మీరు ఆచరించండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి.
అది చూసినారా ఎప్పుడన్నా? యూట్యూబ్లో Kanthrisa అని మాట్లాడుతూ ఉంటాడు, Kanthrisa.
ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సో ఈరోజు ఎక్స్క్లూజివ్గా నీళ్ళ గురించే మాట్లాడండి. అది ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా వంద నిమిషాలైనా I don't mind.
సరే
ఎక్కడో చోట చాలా అనిపిస్తే ఆపేద్దాం.
సరే.
ఇప్పుడు మనం తాగే నీళ్లు మంచివా కావా ఎట్లా తెలుసుకోవాలి?
ఇప్పుడు నీళ్ళు అన్ని జంతువులు ఎట్లా తాగుతాయి?
ఇది బంద్ చేయొచ్చా మేడం? కాసేపు ఒకసారి బంద్ చేయండి.
మనం చేసేస్తాం,
ఓకే, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఓకే.
అయ్యా చెప్పండి.
నీళ్ళు అనేటివి ప్రకృతిలో ప్యూరిఫై అయ్యి వర్షం రూపంలో అడవిలో పడి అక్కడ ఉండే మట్టితో కలిసి ప్రయాణిస్తాయి. అందుకే ఎర్రగా ఉంటాయి నీళ్లు. దాంట్లో రెండు రకాలుగా మట్టి కలుస్తుంది. మట్టి అంటే మినరల్స్. మనందరూ చచ్చిపోతే కాల్చినా మినరల్సే, నదిలో కలిపినా, మట్టిలో వేసి అయినా మన ఎముకల్లో ఉండే కాల్షియం మొదలుకొని అన్నీ మట్టి అయిపోతాం. ఆకులు రాలినా పువ్వులు రాలినా ఏది రాలినా మట్టే. సో మొత్తం మట్టి అయిపోతాం. సో మట్టే మినరల్స్.
ఓకే ఓకే
సో మట్టిలో కలిసి వచ్చిన నీళ్లు మినరల్ వాటర్.
అచ్చా.
దాంట్లో రెండు రకాలు ఉంటాయి, కరిగిపోయిండే లవణాలు, కరిగిపోని లవణాలు. Dissolved solids, undissolved solids.
Okay.
Undissolved solids ఏంటి? ఫస్ట్ చెరువులో వచ్చినప్పుడు నీళ్లు ఎర్రగా ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఆ అన్డిజాల్వ్డ్ సాలిడ్స్ అన్నీ కింద పేర్కొని పోయి డిజాల్వ్డ్ సాల్ట్స్ అన్నీ నీళ్ళల్లో ఉంటాయి. అప్పుడు టీడీఎస్ వంద నుంచి రెండు వందలు ఉంటుంది దానికి. డిజాల్వ్డ్ సాల్ట్స్ మినరల్స్ ఉంటాయి. అన్డిజాల్వ్డ్ సాల్ట్స్ అన్నీ ఏంటి? Organic matter.
Okay
ఆ అన్డిజాల్వ్డ్ అన్ని పైన పేర్కొని ఉంటే అది ఒండ్రు మట్టి అంటాం. ఆ చెరువు ఎండిపోయినప్పుడు పైన ఉండే ఆర్గానిక్ మ్యాటర్ అంతా లైట్ మెటీరియల్ కాబట్టి దాన్ని తీసి పొలాలకు వేసుకుంటా ఉన్నాం
అవును.
ఓకే.
ఎండాకాలంలో.
ఎండాకాలంలో ఎండిపోతే.
చెరువులు ఎండిపోయినాయి.
సో అట్లా చెరువు డీసిల్ట్ కావడము,
అంటే చెరువు లోతుగా తయారవుద్ది. ఆ మట్టి మన పొలాల్లో యూజ్ అవుద్ది.
ఆ మట్టి పొలాలు అయిపోతుంది. ఆ మట్టి ఎట్లా వచ్చింది?
అవును.
చుట్టుపక్కల ఉండే ఆకు అలములు, కుళ్ళు ఉండేటివి, చచ్చిపోయిన కుక్కలు, మర్చిపోయిన మనుషులు
వర్షంతో జారిన
అంత
మొత్తం
నీళ్ళన్నీ.
అంత ఫిల్టర్ అయ్యి కిందకి వెళ్ళింది.
అన్నీ యెస్.
కిందకి అది మట్టి అయిపోయి మళ్ళీ ఫ్లో అయింది.
యెస్.
మట్టి కానంత వరకు ఫ్లో కాదు.
అవును.
అందుకే ఫ్లోయింగ్ వాటర్ అద్భుతం, క్లీన్ క్లీన్స్ చేసుకుంటుంది, సెటిల్
ప్రాణం ఉంటది.
అంతే కదా, బురద ఉంటే ఫ్లో అవ్వదు, ఆ బురద దిగుతున్న కొద్దీ ఫ్లో పెరుగుతుంది, అంతే కదా.
చేసుకుంటుంది. ఫ్లో పెరుగుతూ ఉంటుంది. ఫ్లో పెరిగే కొద్దీ ఈ అడవిలో నుంచి వచ్చిన నీళ్ళు, ఆ అడవి నుంచి వచ్చిన నీళ్ళు, ఆ మూలికలు, ఇది చెత్త చెదారము, హైదరాబాద్ డ్రైనేజీ అన్నీ కలిసి కృష్ణానదిలో పోయి రిఫైన్ అయ్యి ఫ్లో పోతూ ఉంటే ఒక రకంగా పాపం అది చేసుకుంటా ఉండింది.
అవును.
ఇప్పుడు మనం ఉండే పాపులేషన్, మన వ్యవసాయము, మన పేడ, ఆవులు, ఇది అది అవన్నీ నడుస్తూ ఉండింది. ఇప్పుడు ఇండస్ట్రీలు పెట్టి ఎంత ఎఫ్లూయెంట్ హుస్సేన్ సాగరు, మూసీ నది, నదుల్నే అద్భుతమైన ఘోరమైన ఒక పొల్యూషన్ కూపాలుగా తయారు చేసేంత శక్తి వచ్చేసింది మనిషికి ఇప్పుడు.
అవును. మన
అవునవును, మనిషి
అందుకని ఏమి నదులను మొత్తము సిటీలో ఉన్న కుళాయిల్లో తిప్పి పంపించి మళ్ళీ పొల్యూషన్ చేసి మళ్ళీ ఎత్తుకొచ్చి తిప్పుతూ ఉంటారు. మొత్తం నదే తిరుగుతూ ఉంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు టౌన్ అవసరాలు ఇంతే కదా నదిలో.
అవును.
అవును.
ఇప్పుడు నదులు మొత్తం ఉండే కానీ సరిపోవడంలే, అట్ట పొల్యూట్ చేసాం.
ఉమ్,
అందుకని నేచర్ ఏం చేస్తూ ఉంది, హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ కూడా అక్కడే వదిలేసి స్టీమ్ రూపంలో పైకి తీసుకుపోయి ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రికి, రాజమండ్రి నుంచి అమెరికాకి ఎక్కడో క్లౌడ్స్ ఫార్మ్ అయ్యి వర్షాల రూపంలో వస్తున్నాయి.
వర్షాల రూపం.
ఉమ్.
దాంట్లో మినరల్స్ ఉండవు, ఓన్లీ స్టీమే కదా,
అవును.
అవును,
నో మినరల్స్. అది ఎప్పుడు భూమి మీద పడుతుందో అప్పుడు ఫ్లోలోనే మినరల్స్ వచ్చేది,
అంటే మట్టి తగలకుండా మినరల్ ఉండదు.
అలాగే రావాలి.
మట్టి తగ్గకుండా మినరల్ ఉండదు.
Okay, right.
అందుకని అడవిలో నది, నైల్ నది, ఈ నది అన్ని అన్పొల్యూటెడ్ ఏరియా అనేటువంటి ఫ్లో నీళ్ళు, అన్ని జంతువులు, మనుషులు, కుక్కలు, చింపాంజీలు అన్నీ అవే నీళ్ళు తాగుతూ ఉంటాయి.
ట్రైబల్ ఏరియాల్లో నీళ్లు ఫ్లో అవుతూ కొండల నుండి వస్తాయి గదా!
సూపర్
ఆ రుచి అసలు ఆ టేస్ట్ అది వేరే ఉంటది మొత్తం.
వేరే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ పైన పోయి ఇళ్ళు కట్టుకున్నారు అనుకో, ఇళ్ళు పోయి పెద్దోళ్ళు కొడైకెనాల్లో అరే ఈ నీళ్ళు బాగానే ఉన్నారు, ఆ పైన ఉంటారు వెయ్యి మంది.
వాళ్ళ ద్వారా పొల్యూట్ అవుద్ది మళ్ళా.
కాబట్టి మనం పోవాల్సింది మనకు తెలిసిన కొండ, దాని పక్కన కొంప.
అంతే. <laughs>
ఎప్పుడు భయమే. సరే, అందుకని నేచరు మీ ఇంటి మీదకి ఇస్తుంది. మీ ఇంటి మీద డెఫినెట్గా మంచి వాటర్ పడుతుంది. దానికి అది ఆర్ఓ చేస్తుంది నేచరు.
వర్షాకాలం.
నువ్వు చేసే మిషను రివర్స్ ఆస్మాసిస్ అంటే తల్లి గర్భంలో ఎట్లయితే ఆ మాయ నుంచి ఒకే మెంబ్రేన్ నుంచి చెడు వస్తువులన్నీ అట్ట పోయి మంచి బ్లడ్ ఇట్లొచ్చి అట్లా పోతూ ఉంటుంది, అట్లా ఒకే మెంబ్రేన్లో ఆస్మాసిస్ పద్ధతిలో ఆ పోతా వస్తూ ఉంటాయి.
ఆర్ఓ అంటే ఫుల్ ఓకే, అంటే దాన్ని కొంచెం
ఆ రకమైన ఆస్మాసిస్ పద్ధతిలో ప్లాస్టిక్ మెంబ్రేన్లో వైరస్లు, బ్యాక్టీరియాలు, మినరల్స్ను అన్నీ తీసేసే పద్ధతిని రివర్స్ ఆస్మాసిస్ అంటాం, ఆర్ఓ
దానికి ఆర్ఓ వాటర్ అంటే reverse osmosis water.
Sis water.
Okay,
So అప్పుడు ఏం చేస్తుంది, మొత్తం అన్ని తీసేస్తుంది. అది అది మంచి మినరల్స్ మాత్రం పెట్టి చెడ్డవి తీసి అనేది దానికి తెలియదు. It removes ఎవ్రీథింగ్, అది మొత్తం క్లియర్ చేసేస్తుంది.
అది అది క్లీన్ చేస్తుంది అంతే. ఓకే ఓకే
అది ప్యూర్ వాటర్ అనుకుందాం వితౌట్ మినరల్స్. అదే నేచర్ చేస్తూ ఉంది, చేసే మీకు స్టీమ్ రూపంలో పైకి తీసుకుపోయి మీ ఇంటి మీద వేస్తూ ఉంది ప్యూర్ వాటర్.
హ్మ్.
ఓకే.
సో ఆర్ఓ నీళ్ళు వాటర్ నీళ్ళే పట్టుకొని తాగొచ్చు. ఆర్ఓ ఆర్ఓ నీళ్ళే కావాలనుకునే వాళ్ళు వర్షం నీళ్ళే పట్టుకొని తాగొచ్చు.
అవును. వాన నీళ్ళు పట్టుకొని తాగొచ్చు.
అది ఎంత వస్తాయంటే హైదరాబాద్లో ఒక చదరపు అడుక్కి, చదరపు గజం కాదు, చదరపు
హ్మ్.
చదరపు అడుక్కి.
అడుక్కి వంద లీటర్లు వస్తాయి. ఎందుకంటే ఇక్కడ యాన్యువల్ రెయిన్ఫాల్ థౌజండ్ ఎంఎం ఉంది, వెయ్యి మిల్లీమీటర్లు ఉంది.
ఎక్కువ.
రాయలసీమలో ఆరు వందలు ఉంటుంది. సో అరవై లీటర్లు వస్తాయి చదరపు అడుక్కి. ఇక్కడ వెయ్యి ఉంది.
ఓకే ఓకే.
ఒక చదరపు అడుక్కు వంద లీటర్లు అంటే వెయ్యి చదరపడుగులు ఒక ఇల్లు అనుకుంటే లక్ష లీటర్లు వస్తాయి.
అవును.
లక్ష లీటర్లు by twenty litres per day మనం తాగేదానికి కుకింగ్కి అనుకుంటే ఫైవ్ థౌజండ్ డేస్కి మీకు నీళ్ళు వస్తాయి పైనుంచి. సో చిన్న room twenty feet by twenty feet ఒక ఇంటి రూమ్ మీద పెట్టుకుంటే four hundred square feet into hundred forty thousand litres.
హ్మ్.
First rain, second rain, third rain వదిలేసేయండి.
హ్మ్.
ఫోర్త్ రెయిన్ బాగుంది, ఫ్రెష్గా ఉంది, పొద్దున్నే ఏమీ సౌండ్ లేవు, ఆటోలో పొగలు ఏం లేవు, అప్పుడు రూఫ్ క్లీన్గా ఉంటుంది కదా అనుకుందాం. అంటే మీరు మనం క్లీన్ చేయలేకపోతే కూడా వానదేవుడే క్లీన్ చేస్తాడు రూఫ్ రెండు సార్లు మూడు సార్లు.
అవును. అవును.
ఆ నీళ్ళని అప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ పైపులు S S three zero four food grade పైపులు వేసుకొని వాళ్ళు పెట్టుకొని మామూలు తిప్పి ఓపెన్గా వెళ్ళిపోతా ఉంది డ్రైన్కి, లేదా వాడేదానికి ఒక తొట్టికి కలిపేయండి. ఫస్ట్లో మీకు బాగుందబ్బా తాగొచ్చు నీళ్ళు అనుకునేటప్పుడు దాన్ని వాలు తిప్పితే ఇంకో లైన్లో పోయి కర్రబొగ్గుల్లో పడి ఫస్ట్
చాలా మన స్ మనం ఇన్వాల్వ్ అవ్వకుండా సహజంగా ఆ ప్రాసెస్ పెట్టుకోవచ్చు.
సహజంగా గ్రావిటీలో పోయేట్లుగా కర్రబొగ్గులు ఇటుకలు పెట్టుకోవచ్చు అపార్ట్మెంట్ వరకు కలిస్తే.
అంటే అపార్ట్‌మెంట్స్ కూడా ఇవి పెట్టుకోవచ్చు. మనం అం అందరూ అనుకుంటే. అపార్ట్‌మెంట్ కట్టే ముందు అందరూ అనుకుంటే.
ఓకే.
ఇప్పుడు గణేష్ పూజ చేస్తారు కదా
అవును.
సో ఇప్పుడు మనకి బా
అపార్ట్మెంట్లో, అంత ఇదిగా ఈ మంచి దీన్ని కూడా రావాలి.
వాటర్‌కి అసలు ఇది రావాలి ఫస్ట్.
బాటిల్స్లో దొరికేది మినరల్ మినరల్ వాటర్ కాదంటారా?
మినరల్స్ లేని వాటరే దాన్ని మినరల్ వాటర్ అంటా ఉంటారు అని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా బ్యాన్ చేసింది.
Non mineral.
అంటే మినరల్స్ లేని వాటర్ అమ్మకూడదు, ఆర్ఓ చేయకూడదు, తాగినాక ఆర్ఓ మంచిది కాదని. ఎందుకు మంచిది కాదంటే మన బాడీ ఆల్కలైన్గా ఉంటుంది,
ఆల్కలైన్.
ఇప్పుడు చిన్నప్పుడు మా ఊర్లో అది లేదు.
సెవెన్ పాయింట్ త్రీ.
ఆహ్, ఏంటి మినరల్ ప్లాంట్ లేదది. నాన్ మినరల్.
ప్రతిదీ ఎవాల్వ్ చేస్తారు.
త అది తాగాక
అంటే మన రిసోర్స్ అనేది నాశనం చేసి అయ్యట్లుగా చేసి మనం మనకు ఏదో మిషన్ అమ్మి మన మనకు జబ్బుని
అవును. అవును.
అదేలే, అవును,
తెప్పించి మళ్ళీ మందు కనిపెట్టి ఇట్లా ఇట్లా ఇట్లుంటుంది వ్యవస్థ.
ఇట్లా నడుస్తుంది ప్రపంచం.
ఇప్పటికి కూడా మేము మా ఇంట్లో బావి నీళ్ళు గాని, పక్కనున్న వేరే ఎక్కడైనా బావి నీళ్ళే తెచ్చుకుంటాం. ఈ ఊర్లో అందరూ తాగుతున్నారు గదా! మాక్సిమం పీపుల్‌కి ఈ బోన్స్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇది పెరిగిపోయినాయి.
అది ఎందుకైతుందంటే మనము ఆరు నీళ్ళు తాగినప్పుడు మన బాడీ ఆల్కలైన్గా ఉంటుంది, అసిడిక్గా ఉండి నీళ్ళు పోతుంది. దీన్ని న్యూట్రల్ చేసేదానికి మన బాడీలో ఉండే మినరల్ ఏంది, బోన్స్లో కాల్షియం,
అవును.
అది అది తీసుకుంటుంది.
అది లాగి న్యూట్రల్. ఇప్పుడు వేడి టీ తాగినప్పుడు చల్లగా ఎట్లయితుందో, చల్లని కూల్ తాగినప్పుడు వేడి ఎట్లయితుందో, లోపలికి డిఫరెంట్ పోయినప్పుడు అది ఏదో మేనేజ్ చేసుకొని ఇంకా డెప్త్కి నేను పోలేదు కానీ something will happen.
Yeah yeah got it got it <laughs> something will happen.
ప్రకృతి పరంగా ఏదో జరుగుతుంది.
ఇంకా సైంటిస్టులు రీసెర్చ్ చేసి ఎంత కాల్షియం లాగుతుంది ఎట్లా ఏమేమి నాకు అవసరం లే. ఇప్పుడు ఇప్పుడు నది నీళ్ళను టెస్ట్ చేస్తే రెండు వందలు టీడీఎస్ ఉంటుంది ఏ నదైనా,
ఏనదైనా
ప్రకృతిని ఫాలో చేస్తే ఆ జీవులు ఇవి
ఒక వంద ఇట్లా అట్లా.
ఇప్పుడు చెప్తారు కదా టీడీఎస్ కంప్లీట్గా తక్కువ ఉంటే కూడా it's very poisonous అని చెప్తారు కదా, అదే ఇప్పుడు మీరు అంటారా?
కూడా ఇ ఇలా తాగట్లేదు.
అదే ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ ఆర్ఓ నీళ్లు బాటిల్ తీసుకున్నా దాంట్లో టీడీఎస్ ఇరవై ముప్పై పది ఉంటుంది.
అంతే ఉంటుంది. అవును,
సో ఆ పది ఉండేది తాగినప్పుడు నీకు నీకు ఏమేమి డ్యామేజ్ జరుగుతుంది, అసిడిక్గా ఉండేది మంచిది కాదు, నీకు కాల్షియం తగ్గిపోతుంది, నీకు కంఫర్టబుల్ కాదు, అసిడిటీ ఎక్కువ అవుతుంది. అందుకని మినరల్ వాటర్ అనేది ఏందో మినరల్స్ వాళ్ళు ఇప్పుడు మినరల్ వాటర్ నమ్మేది కూడా వాళ్ళు ఏదో ఏదో మినరల్స్ కెమికల్స్ కలుపుతూ ఉంటారు మీటర్ కూడా.
అట్లా కా అట్లా కాకుండా
అటు కాకుండా మనకు తెలిసినవి చెప్పేసినాము, దీంట్లో ఉండేది ఏమేమి ఇంగ్రీడియంట్స్ అని అందరికీ చెప్పినాము.
ఒకసారి ఇది చూపి హేమంత్.
ఇది ఇది పైన కర్ర బొగ్గులు ఉంటాయి ఒక లేయర్ ఇక్కడ చూసేదానికి, లేకపోతే మొత్తం కర్ర బొగ్గులు ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఈ కర్ర గూడా ఏదైనా కర్రనా? లేదా మళ్ళీ ఇంట్లో ఏదైనా చెట్టు కర్రుందా?
కర్రబొగ్గు అంతే.
కర్ర బొగ్గులు అనేటి అదే అడవుల్లో కట్లు కాల్చి అట్లేదు, ఏదో అది అంత డెప్త్కి పోలే.
అంటే వేప చెట్టు కర్ర అడవి చెట్టే.
మా
హైబ్రిడ్ కాదుగా, నేను లోకల్‌గా అడవుల్లో పెరిగిన కర్ర.
అడవిలో ఉండేటి మామూలుగా ఈ ఐరన్ బాక్సులు వేస్తారు కదా,
హ్మ్.
ఆ, అటువంటి కర్ర అంటే గట్టి, అది గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
అట్లాంటివి ఒక లేయర్లో గట్టిగా ఉంటుంది. యాక్చువల్గా దాన్ని అనరో ఏ అనరోబిక్ కండిషన్లో కాలుస్తారు, అంటే కాల్చి మట్టి కప్పేస్తారు.
ఉమ్.
ఆ! అంటే పూర్తిగా కాలదు.
అప్పుడు చిన్నగా కుమిలి కుమిలి అట్లే కాలి మొత్తం ఆర్గానిక్ మ్యాటర్ తెలిపి బొగ్గు మిగులుతుంది.
అచ్చా, ఓకే.
ఇదేమంటే ఏ ఆ బ్యాడ్ ఓడర్స్ని చెడ్డ బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే అది పట్టేస్తుంది. ఫస్ట్ లేయర్ అది ఉంటుంది.
ఉమ్.
హ్మ్.
దాని కింద చిన్న సున్నపురాళ్ళు, ఇవి చిన్న ముక్కలు,
ఉమ్.
ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని కింద ఇసుక ఉంటుంది,
ఉమ్.
ఓకే.
దాని కింద ఇటుకలు ఉంటాయి, ఇటుక ముక్కలు, దాని కింద పెద్ద సున్నపురాళ్ళు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇవన్నిటికీ సపరేట్ చేస్తే ఎస్ఎస్ మెష్ ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ మెష్, ఎక్కడ ప్లాస్టిక్ ఉండదు దీంట్లో.
ఉమ్. ఉమ్. అచ్చా, ఓకే.
సో ఆర్ఓ నీళ్లు పోసినప్పుడు ప్రాబబ్లీ మీ చేసిన ఆర్ఓలో ఉండే ప్లాస్టిక్ కణాలు కూడా ఇసుకలో గిసుకలో కొంచెం ఫిల్టర్ అవుతాయి, బ్యాడ్ వాటర్స్ ఉంటే దీంట్లో మినరల్స్ యాడ్ అవుతూ ఉంటాయి.
ఇందులో ఇప్పుడు మినరల్స్ ఉన్నాయి. ఆ, అంటే ఇదే ఇదే మినరల్, ఇవన్నీ మినరల్స్.
ఇవన్నీ మినరల్సే, సున్నపురాళ్ళు, ఇటుకలు, ఇటుక, కరబు,
అంటే నేను చెప్పన్నా, చాలా ప్యూరిఫై అయిన వాటర్ని మళ్ళీ మనకు తగ్గట్టు మార్చుకుంటున్నాం.
మళ్ళీ తగ్గట్టు మార్చుకుంటాం.
అంటే చిన్న నదిలాగానో,
అంటే కొంచెం
డీమినరల్ డీమినరల్ అయిన వాటర్ మళ్ళీ దీనిలో వస్తే
చిన్న కొండ నుండి తెచ్చింది.
దీంట్లో
మినరల్
మినరల్ అవుతుంది.
మినరల్ అవుతుంది.
ఓకే, ఇంతకాలానికి ఫస్ట్ టైం తెలిసింది
అంటే ఇప్పుడు పెద్ద కొండ నుండి, పెద్ద చెరువు నుండి, నది నుండి తీసుకోకుండా చిన్నగా ఇంట్లోకి సరిపడా తయారు చేశారు.
మీకు శక్తి ఉంటే మీ చెరువుల్ని కాపాడుకోండి, బెస్ట్ అది.
హ్మ్.
అది ఒకటి.
అది లేనప్పుడు
కంపారిటివ్లీ మినరల్ వాటర్ కంటే ఈ మున్సిపల్ వాటర్ బెటరా, మినరల్ వాటర్ బెటరా కంపారిటివ్లీ ఆ రెండింటి మధ్యలో?
ఒకసారి ఇటు చూపి.
మున్సిపల్ వాటరే బెటర్,
తర్వాత ఇది ఇందులో ఆర్ఓ వాటర్ టేస్ట్కి దీనికి ఏమైనా తేడా ఉంటుందా?
డెఫినెట్గా తేడా ఉండదు. ఆర్ఓ వాటర్ కొంచెం చేదుగా ఉంటుంది, ఇది తాగుబుద్ధి అవుతుంది చూడండి మీరు, ఇంకా తాగుదాం అనిపిస్తుంది.
ఇది మళ్ళీ ఇవన్నీ మినరల్స్ యాడ్ అవుతాయి దీనిలో వస్తే.
అవును అవును, నువ్వు గమనించినవా? There is lot of,
taste అవును.
ఇప్పుడు నేను ఆర్ఓ నీళ్ళు బాటిల్ తాగుతా కదా,
మనం ఇప్పుడు నదిలో తాగుతాం చూసినావా, ఆ టేస్ట్.
అవును, సేమ్ ఆ టైపే ఉంటుంది.
ఇప్పుడు ఆర్ఓ నీళ్ళు తాగినప్పుడు అబ్బా ఇంకా చాలే అనిపిస్తుంది నాకు.
You are right.
ఇది ఇప్పుడు నాకు ఇంకా తప్పి తీరలా, ఎందుకంటే ఇంకా బయట పోతే ఏం నీళ్ళు ఇస్తారో బాటిల్లో భయం కదా, అందుకని ఉండేటప్పుడు ఇంకో గ్లాస్ మాదే తాగేసిపోతాము.
<laughs> ఇప్పుడు దీంట్లో ఇవన్నీ ఉన్నాయి కదా, ఎన్ని నీళ్ళు పడితే ఒక
అవును, పదిహేను పదిహేను లీటర్లు పడతాయి ఒక రోజుకి.
ఓ సూపర్,
మీకు కావాల్సిందంతా పదిహేను లీటర్లే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు.
అంతేనా? అచ్చా సూపర్, ఓకే ఓకే.
కుకింగ్ అండ్ డ్రింకింగ్కి ఈ నీళ్ళు సరిపోతాయి. సో దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏమి నాన్ బయోడిగ్రేడబుల్, అంటే చెడిపోయేటివి కాదు.
ఇప్పుడు ఇందులో ఉన్నది ఒక బొగ్గు ఏమైనా చెడిపో ఎంతకాలం ఉంటుంది దీని?
అది యాక్చువల్గా ఇప్పుడు ఇంకా దాని మీద రీసెర్చ్ జరుగుతుంది, ఎన్నేళ్ళైనా చెడిపోవు, కానీ ఐదేళ్ల వరకు గ్యారంటీగా మినరల్స్ చిన్నగా వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం చేస్తాను అంటే గవ్వ సున్నం మంచిది అన్నారు ఆయుర్వేదంలో, అంటే ఆల్చిప్పలు కాలిస్తే వచ్చే కాల్షియం.
ఇంకోటి చిల్ల గింజలు అని గూడా వింటాను.
ఆ చిల్లగింజలు ఇంప్యూర్గా ఉండేటివి ప్యూర్ చేసేదానికి. ఇవి ఆల్రెడీ ఆర్ఓలు వేసి మొత్తం ప్యూర్ చేసినారు కదా శుద్ధంగా,
ఏమీ లేకుండా చేసేసారు.
అదేదో వాడితే శుద్ధంగా అయిపోయినట్లు, మొత్తం శుద్ధమైన
ఉమ్,
కావాల్సి కావాల్సినవి కూడా లేకుండా చేసి
తెలుపుతో అని వచ్చినట్లు పాలిష్ చేసి రైస్ చేసినట్లు నీళ్ళను అంతా కడిగేసినారు శుభ్రంగా.
ఉమ్.
సో వాటికి ఇంకా చిల్లగింజలేం అవసరంలే, దానికి మినరల్స్ యాడ్ చేయాలి కాబట్టి ఆ గవసున్నం కూడా మధ్యలో క్యాట్రిడ్జ్ చేసి పెట్టినాం.
ఆ గవ్వ వస్తున్నాం అన్నారు కదా.
ఇప్పుడు గవసున్నం స్టెయిన్లెస్ స్టీల్ మెష్ ఉండే క్యాట్రిడ్జ్ చేసి దాంట్లో పెట్టినాం.
హ్మ్.
అంటే నార్మల్ కాల్షియంలో వచ్చే కాల్షియమే కాకుండా గవసున్నంలో కాల్షియం కూడా యాడ్ అయితే మంచిది అని అది పెట్టినాము. ఇంకా ఇప్పుడు ఏడు రకాల కొన్ని మైఫాన్ స్టోన్ అని బయట నుంచి తెప్పించిన ఇండోనేషియా నుంచి.
ఉమ్, ఉమ్.
సో అవన్నీ ట్రైల్ అవుతూ ఉన్నాయి. అంటే నేను ఏదో నేనేది నేనేది తృప్తిగా ఉండను, ఇంకా ఏదో చేద్దాం ఇంకా ఏదో చేద్దాం అని ఉంటుంది.
ఇది మీరు ప్ర
అంటే కొంచెం కామన్ సెన్స్ ఉంటే ఎవరైనా తయారు చేసుకోవచ్చు ఇది.
అంతే కదా. ఇప్పుడు గూగుల్ చేస్తే what are the natural mineral source in the world అంటే ఓ పది ఇస్తుంది, ఆ పది తెప్పించుకోండి.
లేయర్లు లాగా వేసుకొని.
అంతే.
అవి ఏ వేస్తే మనకు సరిపోతా ఉన్నాయని ట్రైల్ జరుగుతూ ఉంది ఇప్పుడు ఏడు రకాలు. సో నెక్స్ట్ అంటే దీంట్లో ఇవేమి ఇవేం మారవు, సున్నపురాళ్ళు, ఇటుకలు. ఇప్పుడు నేను మట్టి మట్టితో చేసిన ఇటుకలు ఎందుకు వేసిన, ఇంతకుముందు అనుకున్న మట్టే మినరల్స్ అని.
అవును.
సో మట్టి పోస్తే కరిగిపోతుంది,
అవును.
ఉమ్,
వచ్చేస్తాయి.
కరెక్టే.
కాబట్టి మట్టిని హ్యాండ్ మేడ్ బ్రిక్స్ని మొక్కలు ఇటుక కాలబెడతాం. సో ఇటుకలు మొక్కలు చేస్తాం, అది వేస్తాం.
అవును.
దాంట్లో పోయినప్పుడు చిన్నగా కొన్ని మినరల్స్ వస్తాయి.
యెస్.
ఉమ్.
ఇప్పుడు ఇది
ఇవన్నీ కామన్ సెన్స్ చేసింది.
కామన్ సెన్సే, అవును అవును తెలుస్తుంది.
అదే.
ఆ.
ప్రకృతి
దీనికి సైంటిస్టులు అవసరం లే.
ఒక ఆ- ఆది మానవుడు మైండ్ సెట్తో చేసింది. ఆ, ఏదో చేద్దాం.
మీ మీరు అంటే ఇది ప్రకృతిని అబ్జర్వ్ చేసి మీరు చేసినప్పటికీ ఇది మీది కాదని మీరు అంటారు. బట్ మీ ద్వారా చేయబడింది. సో, ఆ చేయడానికి ముందర me ప్రయత్నంలో అసలు ఇది ఎలా వచ్చింది?
Still still you are experimenting.
ఎన్నేళ్ళు పట్టింది? పోనీ ఎ ఎప్పుడు ఇది స్టార్ట్ చేశారు?
అదే రెండు వేల రెండు వేల తొమ్మిది పదిలో ఈ న్యాచురల్ ఫార్మింగు, దేశీయ ఆవులు, సుభాష్ పాలేకర్తో ట్రావెల్, అరే ఇది కరెక్ట్ కాదని పూర్తిగా తెలిసి మాకేమి సమస్యలు లేకుండా భలే రిచ్గా ఉండి రిచ్ ఆలోచన అట్లేమిలే.
అవును. నీటి శుద్ధి. ఏ
ఆ బాధల్లోనే అది కరెక్ట్ కాదనిపించి ఆ వ్యవసాయం నుంచి కెమికల్ ఫార్మ్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ రావడం, రెండు దేశీయ ఆవులు పెట్టడము, వాటితో పేడ జీవామృతం చేయడము, అవి మొదలు పెట్టడము. అంటే ఒకసారి నువ్వు ప్లగ్ అయింది అనుకో, అవతార సినిమాలు వాడు పచ్చి కెట్టు పెట్టుకుంటాడు చూడు, అట్లా నువ్వు నేచర్ కనెక్ట్ అయితే అందరు చెప్తా ఉంటుంది కదా.
అన్నిట్లోనూ
అది
అవును.
అదే అదే చెప్
నాకే కాదు, ఆప్షన్ అందరికీ ఉంది.
అవును.
సో, ఇది ఏ ఇయర్‌లో తయా మీ చేతులతో అప్పుడు
ఎవరు కనెక్ట్ అయితే వాళ్ళు. రెండు వేల పదకొండు అనుకుంటా, టూ థౌజండ్ లెవెన్లో ఇది చేసి చిన్నగా డబ్బాలు వేసి యా మీటింగ్లకు పోయినా అది వేసి చూపించి కింద వస్తాడు చూపించి ఆ టీడీఎస్ మీటరు ఆ పిహెచ్ ఇండికేటర్లు పెట్టి వేసి చూడు మారింది చూడు ఆ చెప్పి చెప్పి చెప్పేవాడిని.
మీరు తయారు చేసుకోండి అని చెప్పేవారు. చేసుకోండి.
అసలు ఇది ఫస్ట్ తయారు చేయమని అస్సలు ఐడియానే రాలా నాకు.
ఆ!
నేను మా ప్రకృతి వనంలో ఒక పెద్ద వెయ్యి లీటర్ల ట్యాంక్ పెట్టి ఇంత పెద్దది
అది చూసిన వీడియో.
ఓకే.
దాంట్లో ఈ లేయర్స్ అన్నీ వేసి
ఉమ్,
అది
దాన్ని నీళ్ళని దాంట్లో పంపించి అక్కడ నదిని సృష్టించి ఆడ పెద్ద ఒక ఇరవై ఎనిమిది వేల లీటర్లు ఒకటి, పన్నెండు వేల లీటర్లు ఒకటి, మొత్తం నలభై వేల లీటర్లకి రెండు తొట్లు కట్టి దాంట్లో స్టాక్ చేసి అవి తాగేవాడిని.
ఉమ్,
అవి చెప్పి చెప్పి నా మూడు నాలుగేండ్లు పట్టింది, ఐదేండ్లు అట్లా. సో జనాలందరూ మాకు ఓన్ హౌస్ లేదు, అపార్ట్మెంట్లో ఉండము, మాకు ఏదన్నా సింపుల్ చేయండి అడుగుతూ ఉండారు.
మాకెలా తయారు చేసుకోవాలన్నప్పుడు
కాబట్టి అప్పుడు ఏదో మాకు ఉండే స్టీల్ స్టీల్ బాక్స్లో చేసి అది చెప్పి అది కూడా పెట్టినా.
ఓకే.
అది కూడా చేసినప్పుడు డబ్బులు ఎట్లా నాలుగు లక్షలు నెలకు సంపాదించాలని తెలుసు, కానీ ఇది చేసిన టైం లేదు.
ఇది తయారు చేసుకో అందుకని చేసి పెట్టాల్సొచ్చింది.
ఓహో అందుకని చేసి పెట్టాల్సి వచ్చింది.
ఉమ్.
అందుకని అది చేసుకుంటా ఈ ప్రాసెస్లో ఫస్ట్ ఏదో మధ్యలో ఫుడ్ గ్రేడ్ మెష్ లాగా పెట్టి ఏదో పెట్టేవాడిని. అది కూడా ప్లాస్టికే కదా వాళ్ళు చెప్పినా కానీ. అది అన్ని పెరికేసి ఎస్ఎస్ త్రీ వన్ సిక్స్ ఇప్పుడు వస్తూ ఉండేది. అంటే మనం ఎమకలు ఇరిగితే లోపల ఎమకలు వేస్తారే అట్లా S S
ఉమ్.
హ్మ్.
three one six surgical grade స్టీల్తో చేసిన
ఓహ్!
ఓకే, పాత్ర ఇది.
సెపరేట్.
ఆ.
ఈ పాత్ర ఇది. ఇది కూడా ఎక్కడా వెల్డింగ్ లేదు, ఈ మధ్యలో తప్ప.
ఉమ్.
హ్మ్.
కింద వెల్డింగ్ లేదు, పైన ఎక్కడా వెల్డింగ్ లేదు.
హ్మ్. ఓకే.
ఉమ్. అంటే
అదంతా డీప్ డ్రాన్ డీప్ డ్రాన్ టెక్నాలజీతో చేసిన ఫిల్టర్ ఇది.
సో
వావ్. ఉమ్.
ముందు తెచ్చింది వేరే, అది సందుల్లో పోయి
సో, జంక్ రావడం అట్లేం అవ్వదసలింక.
ఇప్పుడు ఫస్ట్ అయితే ఆ వెల్డింగ్ ఉంటుంది చూడు, ఈ సేమ్ క్వాలిటీ వాడిన వెల్డింగ్ దగ్గర వీక్ అయ్యి అక్కడ చిలుము పట్టేది.
అవును.
చిలుము ఏం పెద్ద ఇష్యూ కాదు, హోల్స్ పడిపోకుండా ఏమవుతుంది ఇప్పుడు ఎనపెన్నులో మనం దోశలు పోసుకుంటే ఏం కాదు, అయినా జనాల భయం కదా.
అవును. అవును. అమ్మో! అవును.
అందుకని అసలు వెల్డింగ్ రాకుండా ఎట్లా చేయాలా అని నేను సివిల్ ఇంజనీరు కొంచెం నాకు కూడా ఇట్లంటే బాగుంటుంది మా మెకానికల్ మా ఫ్రెండ్ ఆయన అడిగితే డీప్ డౌన్ రూల్స్తో చేయాలా కొంచెం కష్టం అది.
భయం.
అంటే ఒకే షీట్ని హీట్ చేసి వంచి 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 మళ్ళీ ఉదాన్ని కొట్టి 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 అట్లా చేయాలి అది.
ఉమ్.
సో అట్లా చేపించేట్లుగా తయారు చేసి మొత్తం మా stainless steel three one six మెష్లు వేసి ఇది ఈ మోడల్ ఇది పర్ఫెక్ట్.
ఉమ్.
ఇక ఫ్యూచర్లో వచ్చే మైఫాన్ స్టోనా టర్మోలిన్నా ఇట్లాంటివన్నీ ఏమొచ్చినా దీంట్లో యాడ్ చేస్తాం అంతే.
కొంచెం కొంచెం.
ఫ్యూచర్లో మనము మిగతా వాళ్ళకందరికీ టీడీఎస్ తక్కువ వచ్చిందన్న ఇంకోటి ఇష్యూస్ వచ్చిందని వాళ్ళకందరి సొల్యూషన్కి ఇప్పుడు ట్రైల్ జరుగుతాం. వాళ్ళు తక్కువ వచ్చే వాళ్ళకందరూ ఈ మెటీరియల్ ఇచ్చేసి మన వాళ్ళు ఎవరో యంగ్స్టర్స్ ట్రైన్ చేస్తాము, వాళ్ళు ఆడికి వేసి ఫీల్డ్ కూడా వాళ్ళే మార్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు
సో ఇప్పటి వరకు ఎంతమంది దీన్ని అడాప్ట్ చేసుకున్నారంటారు? ఊరికి ఒక ఐడియా కోసం అడుగుతాను.
ఈ ఎంతమందో ఎట్లా తెలియదే, ఎంతమందో మీరెన్నో పెట్టారో నాకే తెలియదు.
అంటే
అట్లీస్ట్
రెస్పాన్స్ బాగానే ఉందా? ఉమ్, ఓకే.
ఇప్పుడు మాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్.
అట్లీస్ట్ అట్లీస్ట్ నెలకి రెండు వందలు అట్లా పోతూ ఉంటాయి.
ఓకే.
ఒక ఒక నాలుగైదేళ్ళుగా అమ్ముతూ ఉండము.
హ్మ్.
ఆ, ఓకే, ఇంకా లెక్క వద్దులే. అంటే ఏదేమైనా ప్రజలు ఆలోచిస్తున్నారు,
అదే
ఒక టెన్ థౌసండ్ పైన ఎళ్ళిపోయింది ఆల్‌మోస్ట్.
కొంత అవేర్నెస్ వస్తే జనాలు అడాప్ట్ కూడా చేసుకుంటారని తెలుస్తుంది. యా.
ఓన్ హౌస్ ఉంటే అది కట్టుకోండి, లేనప్పుడు ఆర్ఓ నీళ్లు పోసుకొని తాకుండా దీంట్లో పోసుకొని తాగండి.
ఒక పది వేల మందికి
అంతే,
దీనికి కరెంట్ లేదు,
పైగా తెప్పించేసుకున్నట్టే ఐదు ఏళ్లుగా అంటే.
ఏం అక్కర్లేదు.
దీనికి కరెంట్ లేదు,
ఉమ్.
మాకు తెలిసిన మాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్ ఇళ్లలో చూసాం ఇది మేము.
దీనికి క్లీనింగ్ లేదు, చేసేది ఏమి లేదు. దీనికి పైన మూత పెట్టింటే చాలు,
అంతే.
ఉమ్.
ఇంకా లోపలికి పురుగులు గుడ్లు పెట్టకుండా ఉంటే సరిపోతుంది.
<chuckles>
ఇంకోటి ఏమంటే ఇసుక బయట తెస్తాము,
ఉమ్.
ఆ!
ఇసుక లేదన్నా ఈగలు గుడ్లు పెట్టింటాయి, అది పోసామనుకో ఆ గుడ్లు గిడిగి వీళ్ళకి ఫ్రెష్గా కొన్నప్పుడు కొన్ని రోజులు ఏమన్నా పురుగులు వచ్చిండొచ్చు, ఒకటో రెండో, అమ్మా టెన్షన్ అయిపోతారు.
అవును. అవును.
అవి గుడ్లు ఇడిగిపోతే మన లైఫ్ ఏమి ఉండదు దాంట్లో.
అదే అర్థమైంది. యా.
ఇప్పుడు ఏది మనకు డేంజరో మనం తినే ఫుడ్లో ఉండే కెమికల్స్, కలర్స్ అవి దాన్ని భయపడరు.
దానికి భయ దానికి ఆలోచించరు.
మనం వేసే క్రీములతో క్యాన్సర్లు వస్తాయి, ఫేస్ క్రీములతో డాక్టర్ బిఎం హెగ్డే వీళ్ళందరూ గొప్ప వాళ్ళు అందరూ చెప్తా ఉంటారు, దాన్ని భయపడరు.
అవును. అవును.
ఒక ఒక కాయలో మామిడి పండు పురుగును చూస్తే భయపడిపోతారు. అది బాబు మామిడికాయ తినింది, ఒకవేళ నువ్వు తినేదాన్ని ఏం కాదు, తినమని కాదు, కానీ ఒకవేళ తప్పి తిన్నా ఏం కాదు.
అవును. ప్రమాదం వాటిని
దాన్ని చంపేదానికి భయంకరమైన కెమికల్ కొట్టి హా సజీ అద్ద అద్దంటాడవే
అవును, తెలియకుండా తెలియక.
అది తిని మనం చేస్తున్నాం.
నువ్వు.
అవునా?
అట్లా
ఇప్పుడు కొందరు వాటర్‌లో తులసాకు లేదంటే ఇప్పుడు ఆవు పిడకల గూడుతో ఆక్సిజన్ పౌడర్ అని తయారు చేస్తున్నారు.
వేసుకోవచ్చు కావాలంటే. అంటే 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 రెండు ఎంత మినిమం తగ్గించి మన లైఫ్ బాగుండేది ఇంపార్టెంట్.
అవి కూడా ఏసుకోవచ్చంటారా ఇందులో? అవును.
ఆ ఫ్రీ టైము ఫ్రీగా ఉండండి, సైలెంట్ కూర్చోండి, సూర్యుని చూస్తూ ఉండండి, అట్లా దిగుతాడు, రేపొద్దున నీ ఆపకు వస్తాడు, ఆ పని చేయొచ్చు కదా.
హ్మ్. ఇత అవును. ఎగిరే పక్షుల్ని చూస్తా ఉండండి.
Simplify life, don't complicate life అన్నారు కదా,
ఎక్స్ట్రా ఎందుకు చేయాలి? నీళ్లు నీళ్ళలాగా ఉండాలి.
అవును.
అంతే.
తులసి కావాలంటే తులసి కషాయం చేసుకొని తాగొచ్చు కదా.
యెస్.
తులసి వేసి ఇది చేసి అది చేసి ఇవన్నీ ఎందుకు చేయాలా?
ఆ నీళ్లు నీళ్ళలా ఉండాలి.
నీళ్ళు నీళ్ళలా ఉండాలి.
అది ఇప్పుడు మీ నీళ్ళు తాగినా ఇప్పుడు చూడు నాకు మళ్ళీ ఇప్పుడు ఈ ఫీలింగ్ రావాలి కదా.
అవును. నిజం. నీళ్ళ ఫీలింగ్ రావాలి. కరెక్ట్.
ఇప్పుడు ఆర్ఓ నీళ్లు తాగితే నాకు బాటిల్ సగం తాగుతానే దప్పి తీరిపోయింది ఆపు ఉంటుంది అని బలవంతంగా తాగుతా, బాటిల్ వేస్ట్ చేయకూడదు అని. ఈ నీళ్ళు ఇంకా దొరకవు కదా తాగు అని చెప్పి పంపి ఇంట్లో నుంచి పోయేటప్పుడే ఒక లీటర్ తాగేసి వెళ్ళిపోతా, ఇంకెక్కడ బయట తాగకూడదు స్వామి. ఇంతమంది బాటిల్ మెయింటైన్ చేసేవాడు స్టీల్ బాటిల్. ఇప్పుడు నన్ను ఫిట్గా ఉండా నేను, నాకు మళ్ళీ మధ్యలో తాగాలనే ఫీలింగే రాదు. మళ్ళీ ఎందుకు ఎత్తుపోవాలా, అదొక అడ్వర్టైజ్మెంట్, స్టీల్ బాటిల్ పట్టుకొని పోతాను వీడు. ఏం అవసరం లే, స్టీల్ బాటిల్ అవసరం లే, నీళ్ళు అవసరం లే.
కానీ చాలా బాగుంది వాటర్ కదా. అట్లా అంటే ఇది చూసే వాళ్ళకి ఎట్లా చెప్తాం, తాగితే తప్ప తెలియదు.
అది
సో, దీంతో పాటు స్టాండ్ కూడా ఇస్తున్నారు వాళ్ళు.
స్టాండ్ కూడా ఉంది, చూపిస్తే మీరు వెళ్ళండి, మీరు చూడండి.
చూపించేద్దాం. దీనికి ఎంతుందండి ప్రైస్?
ఆ ప్రైజ్ అంటే చెప్పమ్మా నువ్వు పోయి.
ప్రైస్ ఎంతుందో మీరు చెప్పండి.
స్టీల్ అయితే థౌజండ్ ఫిఫ్టీ, ఐరన్ అయితే సెవెన్ ఫిఫ్టీ.
ఆ! అక్కడ. అంటే రా ఈ రా ఇది స్టాండ్‌తోనా? మీరు అడిగేది?
Without stand. Actually ఇది ఫిల్టర్ వచ్చి థర్టీన్ థౌజండ్.
ఇది ఇది యెస్. యెస్. ఇది పదమూడు వేలు అండ్
మీరు ఏం చేస్తారు?
స్టీల్ అయితే అది స్టీల్
నేను ఎల్ఐసిలో జాబ్ చేస్తాను.
ఆ!
స్టీల్ అయితే థౌజండ్ ఫిఫ్టీ,
డెవలప్మెంట్ ఆఫీసరా?
అవును, ఇక్కడే
ఐరన్ అయితే సెవెన్ ఫిఫ్టీ.
ఇది స్టాండ్ ప్రైస్ అన్నమాట.
కోటిపల్లి.
ఏడు వందల యాభై
ఇప్పుడు గవర్నమెంట్ మీవి అన్ని డబ్బులు
చలో ఇది
ఐరన్‌ది ఇది.
లాగేస్తా ఉంది, అట్లేమి ఆపినారా?
మనం తీసుకుపోదాం.
ఆ!
ఇది ఒకటి.
ఇది థౌసండ్ ఫిఫ్టీ.
గవర్నమెంట్
ఇన్వెస్ట్మెంట్
బట్
దీని
ఇది అయితే thousand
ఈ వాటర్ ఫిల్టర్‌ది వచ్చేసి
చేస్తూ ఉండరా? ఓహో,
three point five percent
natural
thirty
already చేసింది.
వాటర్‌ది
fifteen litre thirteen thousand cost.
ఇంకెంత పర్సెంట్ ఉంది గవర్నమెంట్కి?
ఓకే. పదిహేను litres water
Thirty six ninety six point five.
ఓ మొత్తం మీ దగ్గరే ఉన్నాయి, త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమ్ముకున్నారు.
వచ్చేది పదమూడు వేలు. ఇంకా ఇంకా ఎక్కువ లీటర్స్ ఉందా?
Present అయితే అది
లేదు కదా!
మళ్ళీ ఇయర్
ప్రస్తుతం ప్రజెంట్ ఇది
ఓన్లీ
ప్రొటెస్ట్ చేశారా మీరు?
ఇది
ఫిఫ్టీన్ లీటర్
పదిహేను లీటర్ల
బరు బరువు ఉంటుంది కదా,
ఇక అది
చాలా బరువు ఉంటది.
పవర్ఫుల్ కదా వాళ్ళు.
thirty three K G వరకు ఉంటుంది.
ఇయర్ మళ్ళీ three point five percent invest చేస్తాం.
try చేయొచ్చు.
సో, పదిహేను లీటర్ల వాటర్ వస్త వస్తది.
ఇయర్ మళ్ళీ
పదమూడు వేలు
సో ఇది ప్రస్తుతం నేను ఇంటికి తీసుకొని
ఓహో, చిన్నగా
ఖర్చు చేసి పెట్టుకోవచ్చు.
వెళ్తున్నా. నేను ఈరోజు ఈరోజు నుంచి వాడతాను,
అవును.
ఓ మూడు నాలుగు లక్షల కోట్లు వస్తుందా?
మళ్ళీ కొంతకాలం తర్వాత పెడతాను.
three point five percent వస్తుంది.
ఈ పదమూడు వేల గురించి ఆలోచించొద్దు.
అవును.
అదే fifty seven thousand fifty seven thousand crores
ఆరు నీళ్లు చాలా అవసరం, నీళ్లు లేకపోతే మనం లేము అన్న సత్యాన్ని గుర్తించి
ఇది ఎక్కడ కూకట్పల్లి కదా?
ఒక పర్సెంట్కి ఇరవై వేల కోట్లు దగ్గర దగ్గర,
అట్లా ప్రతిదాన్ని విమర్శించొద్దు.
K P H B Remedy hospital line,
twenty thousand crores, twenty thousand
K P H B Remedy hospital ఎదురు పక్కన.
Remedy hospital line, Subbaiah గారి హోటల్
two lakh twenty lakh crores మొత్తం మీది,
అంటే మొత్తం మీరు
ఎదురు
ఎదురుగా.
హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్వంటీ
కేపీహెచ్పి ప్రకృతివనం అది అనుకుంటేనే వచ్చేస్తుంది.
ట్వంటీ ల్యాక్స్.
వచ్చేస్తుంది.
యెస్.
యా,
సుబ్బయ్య గారి హోటల్ లైన్.
అందుకే మీ మీద కన్నుపడింది.
ఇంకొకటి ఇలాంటివి ప్రమోట్ చెయ్యాలి.
చేయాలి.
అందుకనే ప్రమోట్ చేస్తున్నాం.
రెండోది ఇది ఏమంటారు, మనీ తీసుకొని ప్రమోట్ చేస్తున్నది కాదు, జీవన విధానంలో భాగంగా నేను
మీ పేరేమి? బాలు. ఇంకెవరు ఉంటారు మామూలుగా ఇక్కడ?
అవును.
తీసుకుంటున్నాను ఆయన దగ్గర.
ఇంకొక ఇంకో ఆయన ఎవరో ఉన్నాడే.
అది
అవును. ప్రకృతివనం ప్రసాద్ గారు నాకు కూడా ప్రకృతి వ్యవసాయంలో రెండు వేల పన్నెండు నుండి పరిచయం.
ఇంకో ఇట్లా పట్టుకో ఒకసారి, ఇట్లా పట్టుకో, అటు అటుపక్క పట్టుకో, లేపోసారి ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ కొనుక్కుంటే మోసుకొని పోవచ్చు.
సో, ఇదొకటి మంచి
అదే అక్కడ పెట్టేస్తా.
ఓకే.
సో ఇది కానీ ఎండింగ్ ఇస్తావా?
చేస్తున్నా, వస్తున్నా, మాట్లాడు.
సో మిగిలినవి కూడా ఇక్కడ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి, నేచురల్ ప్రోడక్ట్స్, గానుగ నూనెలు ఉన్నాయి.
ఇంకేమైనా డౌట్ ఉంటే అడుగు.
అవును,
ఒకసారి ఊరికే స్టోరీ ఇట్లా చూపి.
ఎప్పుడు వచ్చింది బండి? బండి ఎప్పుడు వచ్చింది?
ప్రసాద్ గారు ఇదంతా మన ప్రొడక్ట్సే కదా దాదాపు?
ఎయిటీన్త్కి వచ్చింది.
ఇక్కడ ఇక్కడ అన్నీ ఎక్కువ మా ప్రోడక్ట్సే ఉంటాయి.
ఓకే, ఒకసారి ఇట్లా రా హేమంత.
ఎయిటీన్త్ వెహికల్ వచ్చింది.
బాగున్నాయి. నూడిల్స్లో కూడా జవార్ నూడిల్స్ వచ్చినాయి కన్నయ్య,
అయిపోయింది.
అదే అన్ని రకాలు నాన్న.
నేను రెగ్యులర్గా తీసుకెళ్తుంటాను కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది.
ఇంకా
అవునా, సిటీ వాళ్ళకే అట్లా అనిపిస్తుందా?
అందుకు
జవార్ నూడిల్స్, రాగి నూడిల్స్.
కంపారిటివ్లీ
ఇది వాక్యూమ్ ప్యాకింగ్ రాలేదా?
అంటే రెండు వస్తాయి సార్, అవి వస్తాయి, ఇవి వస్తాయి.
బొగ్గుతోనే అనుకో, తెలియదు నాకు, అవగాహన లేదు.
కొంతమంది ఇలా కూడా చేస్తారు.
అడుగుతారా? ఇవే కావాలని అడుగుతారా? వాక్యూమ్ వద్దంటారా?
అంటే తెలియని వాళ్ళు ఏంటంటే దాని గురించి తెలియని వాళ్ళు ఇప్పుడు
టూ ఇది ఇంకేమైనా ఒక రెండు మాటలు చెప్పి కంక్లూడ్ చేయండి. వాటర్ యొక్క ఇంపార్టెన్స్, వాటర్ పట్ల అవేర్నెస్, దాని గురించి చెప్పి ముగిద్దాం.
అంటే ఇప్పుడు ఎవరో వచ్చి మనకు మంచినీళ్ళు ఇస్తారు అనేది కష్టము, ఎందుకంటే బల్క్లో. సో నేచరే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేసి ప్యూరిఫై చేసి మీ ఇంటి మీద ఇస్తా ఉంది. సో అవి దాగి పట్టుకొని స్టాక్ చేసుకునే ఒకటే, లేదంటే మీరు ఐదు వేల లీటర్లు తొట్టి కట్టుకోవచ్చు. అది కూడా కట్టుకోలేని వాళ్ళు ఈ ఫిల్టర్ వాడుకొని మీకు దాంట్లో నాన్ బయోడిగ్రేడబుల్ కాబట్టి దాంట్లో చెడిపోయే వస్తువులు ఏం లేవు కాబట్టి కంటిన్యూగా అది వాడుకోవచ్చు.
అవును అవును,
అప్గ్రేడ్ అవుతూ ఉంటాము. దాంట్లో లోపల చిన్న చిన్నగా ఐదు వందలు వెయ్యి పెట్టి కొంచెం ఏమైనా కొత్త మెటీరియల్ వస్తే వాడుకోవచ్చు. అంతేకాని పెద్దగా దీంట్లో దీన్ని ఇంకా లైఫ్ లాంగ్ ఏం కాదు, maybe twenty years thirty years కూడా అట్టే ఉంటుంది. దాంట్లో చెడిపోయే బొగ్గులు కానీ
ఓకే. ఒకవేళ దీంట్లో అన్ని తీసుకోవాలనుకుంటే బయట తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు,
తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు కావాలంటే.
అంటే అలా ఎంత టైంకి ఒకసారి తీసి పెట్టుకోవాలని పని లేదు.
అసలు తీసే పనే లేదు అని తీసే పనే లేదు. ఇంకేమైనా బెటర్ మినరల్స్ వచ్చినాయంటే దాన్ని మేము ఎక్కడేసి ఎంత వేస్తేనే అది పంపించేస్తాము. అది మీరే ఇంట్లో కూడా మార్చేసుకోవచ్చు. సింప్లిఫై చేయాలి పని, మా
సింప్లిఫై
సో మీరు
మీద ఆధారపడకుండా.
చేయాలి.
వాడుతున్న మధ్యలో కూడా అవి తీసి మధ్యలో ఏమైనా జరిగిందా లేదా కూడా చూసారు మీరు. మీరు
అన్నీ మేము పదేళ్ళ నుంచి అదే ఏ అంటే దాంట్లో చెడిపోయే ఏమీ లేనప్పుడు ఏమి జరగదు కదా అట్లా.
అదే పని లేవు అంతే. అవును, రాళ్ళ లాంటివి ఉన్నాయి కాబట్టి. అవును
నేను ఒకసారి మా వరి పుట్టేసి ట్రిపుల్ IT వాళ్ళు చెప్పినారండి, పెట్టిన ఆరు నెలలు కంపు కొట్టింది, అది వాసన వచ్చేసింది.
అవును, అది స్మెల్ వస్తుంది.
సో
ఇప్పుడు మినరల్స్ ఎక్కువైతే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఈ సన్లైట్ తగలకూడదు కదండి.
మినరల్స్ ఎక్కువ అంటే అది ఎక్కువ అయ్యేదానికి ఛాన్స్ లేదు, ఆల్రెడీ టెస్టెడ్ కదా, రెండు వందల
సన్లైట్ తగల
మా మామూలుగా వచ్చారు.
కంటే ఎక్కువ ఏం కాదు.
నాకు
వారు ప్రశ్న అడిగారు,
నా
సన్
సన్లైట్ తగలకూడదు తగలకూడదు కదా.
సన్లైట్ జరిగితే మనం ప్లాస్టిక్లో పెడితే లోపల ఫంగస్ వస్తుంది కదా.
అలా
నా ఇప్పుడు మనం ఏదైనా బాటిల్ బయట పెట్టినామనుకోండి పాచి పడుతుంది, కానీ ఆరో నీళ్ళు పట్టదు. ఎందుకు? ఆరో నీళ్ళ బాటలు దాంట్లో దాంట్లో యాంటీ ఫంగల్ కలుపుతారు, యాంటీ బ్యాక్టీరియల్ కలుపుతారు, అందుకని లైఫ్ రాదు.
దాంట్లో ఏం లేవని అంటే
మరి మామూలు వర్షం నీళ్ళు బయట ఉన్నాయి అనుకో పాచి పడతాయి కదా, పురుగులు గుడ్లు పెడతాయి, లైఫ్ లైఫ్ స్టార్ట్ అవుతుంది.
పడతాయి కింద లోపల వస్తాయి. అవును,
సో దీంట్లో లైఫ్ స్టార్ట్ కాదు, దీంట్లో మనకు లైఫ్ ఉంది కాబట్టి చెడిపోతాయి, పాచి పడతాయి, పురుగులు వస్తాయి, వస్తాయి.
అవును అవును,
అంత అది అంత సింపుల్గా ఉంటుంది. అది
దీని మీద సన్లైట్ ఎక్కువ పడకూడదు.
పడకూడదు, మీద పడచ్చు లోపల లోపల.
సన్లైట్ అది లోపట లోపల
లోపల పడకూడదు అది.
అందుకని మూత ఎప్పుడు పెట్టేసి ఉండమంటారు.
మూత మూత పెట్టేసి
ఓకే,
అంటే పది నిమిషాలు గంట తీస్తే ఏం కాదు, కంటిన్యూ కాదు.
అదే ఎప్పుడన్నా మర్చిపోయి అట్లా.
ఆ.
సో ఇది నీళ్లకు సంబంధించిన ఒక అవేర్నెస్, దాన్ని ప్రాక్టికల్గా చేస్తున్న ప్రకృతివనం ప్రసాద్. మీరు కూడా కావలిస్తే ఈ స్టోర్స్ని సంప్రదించండి. తర్వాత ఇంటర్నెట్లో కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది.
గూగుల్‌లో ఉంది. అవును.
ఆ తర్వాత గూగుల్లో కేపీహెచ్బీ సుబ్బయ్య గారు మన ప్రకృతివనం స్టోర్ అని కొడితే వస్తుంది. తర్వాత హైదరాబాద్లోనే ఒక పది పదిహేను స్టోర్స్ దాకా ఉన్నట్టున్నాయి. సో ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోయినా మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు తెప్పించి ఇంటికి డెలివరీ చేస్తారు. What ever, అది మీరు చూసుకోండి. సో ఇది ఎందుకంటే మన బాడీలో ఉన్న వాటర్ ఇంపార్టెంట్ కాబట్టి, వాటర్ లేకపోతే మనం లేపుగా లేము కాబట్టి, లైఫే వాటర్ కాబట్టి ఈ అవేర్నెస్ చాలా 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 ముఖ్యం అది.
అవును.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న నీళ్ళకి
అండ్ ప్రకృతివనం ప్రసాద్ గారికి.
ప్రకృతివనం ప్రసాద్ గారికి, ముఖ్యంగా వాటర్కి శిరస్సు వంచి నమస్కారం.
<chuckles>
టాటా, బాయ్ బాయ్.
అబ్బా,
అయ్యా బాయ్ చెప్పండి ఒకసారి.
Thank you. సరే.